హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ముగ్గు 7 చుక్కలు 3 వరుసలు పెట్టుకోవాలండి. తర్వాత అటు రెండు ఇటు రెండు వదిలేసి 2 లైన్లు 3 3 పెట్టుకోవాలి. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చూడడానికి కష్టం అనిపిస్తుంది కానీ గీసేటప్పుడు మాత్రం ఈజీగా ఉంటుంది మెలికల ముగ్గు. ఈ పండుగ నెల వస్తుంది కదా, ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు, పెద్ద ముగ్గులు వేసుకోలేని వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పూలు పెట్టుకుంటే బాగుంటాయి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంటే ముగ్గు నచ్చితే. మా అచ్చం ముగ్గులాగైతే బోసిపోయినట్టుందని ఇలా గీస్తున్నాను. ఏదైనా మనం ముగ్గుతో వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. కానీ నాకు ముగ్గుతో వేయడం కుదరట్లేదని ఇలా పెన్ను పేపర్తో వేస్తూ ఉన్నాను. ఎలా వీలైతే అలా వేస్తూ ఉన్నాను. Thank you for watching friends.